నా పేరు సుభాష్ చందర్. మేము ఈ T S I C Telangana state innovation cell NABARD ఆధ్వర్యంలో వీరు నిర్వహించిన ONE DISTRICT ONE EXBISHION కార్యక్రమంలో గత మూడు రోజుల నుంచి మేము పాల్గొంటున్నాము. ఈ ONE DISTRICT ONE EXBISHION ముఖ్య ఉద్దేశం ఏంటంటే జ్ఞానం. మేము పల్లెసృజన అనే సంస్థ ద్వారా ఇక్కడికి వచ్చినాము. మా సంస్థ చేస్తున్న కార్యక్రమాలు ఏంటంటే పల్లెల్లో ఉన్న జ్ఞానాన్ని వెతకడం, వెతికిన జ్ఞానాన్ని పది మందికి చేర్చడం, జాతీయ స్థాయిలో ఆ ఇన్నోవేషన్ల గుర్తింపు తీసుకురావడం, ఇవన్నీ మేము చేస్తున్న కార్యక్రమాలు. వాటిలలో రైతులు రైతుల కోసం తయారు చేసిన వ్యవసాయ యంత్ర పరికరాలు కానీ, అగ్రికల్చర్ టూల్స్ కానీ, మెషిన్స్ కానీ, విత్తనాలు కానీ, అట్లాంటి వాటన్నిటిని గ్రామీణ స్థాయిలో ఉన్న ఆ యొక్క ఆవిష్కరణను దేశం గుర్తించే లెవెల్కి తీసుకుపోవడం, వాటిలలో కొన్నింటికి పేటెంట్స్ తీసుకురావడం, కొన్నింటిని ఉత్పత్తులుగా తయారు చేసి మార్కెట్లోకి తీసుకురావడం మేము చేస్తున్నాం. మైపాల్ చారి అని వరంగల్లో ఒక ఫార్మర్ ఉన్నాడు. రైతు రెండు పత్తి కానీ మిరప కానీ వేసుకుంటే రెండు అడుగుల మధ్య కలుపు తీయడానికి కేవలం ఒక వంద రూపాయల పెట్రోల్ డీజిల్ పోస్తే మూడు గంటలు నడిచే విధంగా ఒక యంత్రాన్ని తయారు చేసి ఆయన గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు దేశంలో అమ్ముతా ఉన్నాడు. ఆయన ఇప్పటి వరకు ఒక ఐదు వేల మెషిన్స్ అమ్మడం జరిగింది. చదువుకున్నది కేవలం పదో తరగతి. అంటే that is the strength of grass root innovations. Grass root innovations అంటే గ్రామీణ ప్రాంతాల్లో చదువు లేకున్నా ఉన్న వాళ్ళు ప్లాట్ఫామ్ లెవెల్ వాళ్ళు తయారు చేసే ఇన్నోవేషన్ గ్రాస్ రూట్ ఇన్నోవేషన్స్ అంటాం. మీ జిల్లాలో ఈ నిజామాబాద్ జిల్లాకు వస్తే ఈ కామారెడ్డి జిల్లాలో ఇప్పుడు నాతో పాటు ఉన్నారు నాగస్వామిచారి. నేను పదేళ్ల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను, పది సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాము. మేమేంటంటే రైతు నాటేయడానికి నాటేయాలంటే కూలీల కొరత ఉన్నది. కానీ ఈ ఒక్క ఎకరము లేదా రెండు ఎకరాలు చిన్న సన్నకారు రైతులకు ఒక రెండు గంటల్లో ఇద్దరు మనుషులు ఒక చిన్న పరికరంతో నాగస్వామిచారి కామారెడ్డి జిల్లా దోమకొండ నుంచి వారు ఒక మెషిన్ తయారు చేయడం జరిగింది. అది కేవలం అరవై వేల రూపాయలను రైతులకు ఇస్తూ ఉన్నారు. ఒక్కసారి కొనుక్కుంటే వారు కానీ, వారి పక్క పొలం వారు కానీ, వారి బంధువులు కానీ అందరూ వేసుకోవచ్చు. ఒక రోజులో రెండు ఎకరాలు రెండు ఎకరాలు తక్కువ తక్కువ వరి నాటు యంత్రంతో వేసుకోవచ్చు. ఇవన్నీ బ్యాటరీతో నడుస్తాయి. ఇట్లాంటి చిన్న సన్నకారు రైతులకు ప్రోత్సహించే అనేక రకాలైన వ్యవసాయ యంత్ర పరికరాలను మేము తయారు చేస్తూ ఉన్నాము. ఈ ONE DISTRICT ONE EXBISHION కార్యక్రమంలో మొదటగా తెలంగాణ గవర్నమెంట్ టిఎస్ఐసి నాబార్డ్ సహాయంతో పైలట్గా మూడు జిల్లాలు చేయడం జరిగింది. అది మొన్న కొత్తగూడెం, నిన్న మహబూబ్ నగర్, ఈరోజు ఈ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ఈ యొక్క కార్యక్రమం మేము చేయడం జరిగింది. ఎంతోమంది ఔత్సాహికులైన విద్యార్థులు కానీ, ఈ గ్రామీణ ప్రాంత వాసులు కానీ, అదేవిధంగా చాలామంది రైతులు ఈరోజు ముఖ్యంగా ఈ మీ నిజామాబాద్ జిల్లాలో ఏఈఓలు చాలామంది వచ్చిండ్రు, రైతులు కూడా చాలామంది విజిట్ చేసిండ్రు. ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకొని ఇక్కడ రైతులు కూడా ఇట్లాంటి జ్ఞానాన్ని పొంది వాళ్ళ జ్ఞానం ఏమన్నా ఉంటే కూడా మేము తీసుకొని ప్రపంచానికి పరిచయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇందులో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. ఇప్పుడు మా ఇన్నోవేటర్ కూడా వారి వాయిస్, వారి మిషన్ గురించి ఒక రెండు విషయాలు చెప్తారు. స్టాల్స్ కొంచెం చేస్తే
మా మా నాన్నగారి పేరు సిద్ధరాములు. మాది కాచాపూర్ గ్రామం, బిక్నూరు మండలం, కామారెడ్డి జిల్లా. ఇప్పుడు మా కంపెనీ సిక్స్ మంత్స్ అయితే స్టార్ట్ చేసి ఆరు నెలల నుంచి స్టార్ట్ చేసాము. ఒక దోమకొండలో ఉంది ప్రస్తుతానికి. మేము వరి నాటు యంత్రం తయారు చేసామండి. ఈ వరి నాటు యంత్రం అనేది ఐదు వరుసలు ఉంటుంది, బ్యాటరీతో రన్ అవుతుంది. ఇది ఒక ముప్పై ఎనిమిది కిలోల వెయిట్తో తయారు చేసాము. ఇది ప్రతి రైతుకు ఏంటంటే మేము వ్యవసాయ ఆధారిత ఆధారిత కుటుంబం మాది. దాంతోపాటు మేము వ్యవసాయ వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు తయారు చేసే వృత్తి మాది. అంటే విశ్వకర్మ, మేము కమ్మరి వాళ్ళము. మేము వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి వస్తువులు తయారు చేస్తాము. అయితే మా నాన్నగారు మా చిన్నప్పుడు చనిపోయారు, రెండు వేల ఒకటిలో చనిపోయారు. రెండు వేల ఇరవైలో మేము కరోనా వల్ల ఇంటికి రావడము, అక్కడ రైతుల యొక్క సమస్యలు చూడడం జరిగింది. వాళ్ళు ఆలోచన మేరకు వరి నాటే మిషన్ తయారు వరి నాటే మిషన్ తయారు చేయమంటే ఫస్ట్ డ్రమ్ సెట్ తయారు చేస్తాను, సమస్యలు చెప్పారు. ఆ సమస్యలు అధిగమించడానికి నాటు వేసే మిషన్ తయారు చేయమన్నారు. దాంతో ఒక నాటు వేసే మిషన్ తయారు చేయాలి, అది కూడా మీటర్ బై మీటర్ వెడ పొడి వెడల్పుతో తయారు చేయాలనే ఉద్దేశంతో మిషన్ తయారు చేశాను. ఆ మిషన్ తయారు చేయడానికి నాకు పదిహేడు నెలలు పట్టిందండి. నేను నాకు నేను హైదరాబాద్లో జాబ్ చేస్తున్నప్పుడు నువ్వు వచ్చిన జాబ్ చేసి మానేసిన తర్వాత వచ్చినటువంటి పీఎఫ్ అమౌంట్తోని ఈ మిషన్ రెడీ చేయడం జరిగింది. మిషన్ రెడీ చేయడానికి మాకు సెవెంటీన్ పదిహేడు నెలలు పట్టింది. ఆ పదిహేను నెలల తర్వాత నా సొంత పొలంలోనే మేము మిషన్ నాటే నా వరి నాటేసాము. వరి నాటేసిన మిషన్ సక్సెస్ అయింది. దాని దాని తర్వాత మా ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో, విలేజ్లో అక్కడ అక్కడ ఇక్కడ సెండ్ చేయడం ద్వారా ఇది కొంచెం అందరికి తెలిసి టీఎస్ఐసి వాళ్ళు, దాంతోపాటు D D district science officer కానీ, అగ్రికల్చర్ ఏఈఓ వాళ్ళు కానీ, మన పల్లె సృజన గణేశం సార్ వాళ్ళు, వీళ్ళందరూ చూసిన తర్వాత నాకు ఏజ్ అగ్రి అగ్రి హబ్కు నాకు ఆహ్వానం అందింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇన్విటేషన్, అక్కడికి వెళ్ళిన తర్వాత మిషన్ అనేది వారికి నా ఇన్నోవేషన్ అనేది చూపించాను వాళ్ళకి. వాళ్ళు వాళ్ళకి నచ్చిన తర్వాత వాళ్ళు మాకు ఒక త్రీ ల్యాక్స్ వరకు గ్రాంట్ ఇచ్చారు. దాంతో ఈ కంపెనీ అనేది స్టార్ట్ చేస్తాం మేము. ఇప్పుడు మా దగ్గర స్టాక్ అయితే ఉంది సార్. ప్రతి రైతుకి ఏంటంటే యాభై వేల రూపాయల్లోనే మిషనరీ అందివ్వాలనేది మెయిన్ కాన్సెప్ట్. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే కులవృత్తి ఉన్న వాళ్ళు ఆహ్, చేసినటువంటి వస్తువులు ఇప్పుడు ఎవరు అంతగా ఆదరణ లేదు దానికి. సో కుల వృత్తి అనే దాన్ని మాడిఫై మనం మా మాడిఫై అని అంటే మనం దాన్ని అప్డేట్ వర్షన్ తీసుకెళ్ళాలి. అంటే విశ్వకర్మలో ఉన్నటువంటి కుల వృత్తుల వారు ఎలా అయితే ఎవరైతే ఉన్నారో దాన్ని అప్డేట్ వర్షన్ తీసుకెళ్ళాలి అనేది నా మెయిన్ కాన్సెప్ట్. అప్డేట్ వర్షన్ తీసుకెళ్తే దాన్ని కూడా రైతులకి ఉపయోగపడే విధంగానే ఉండాలి. అతి తక్కువ ధరలో రైతులకు అందుబాటులోకి వరి నాటు వేసే వరి నాటు వేసే యంత్రాన్ని తీసుకురావాలన్నది నాకు మెయిన్ ఉద్దేశము. ఆహ్, యా కేవలం యాభై వేల రూపాయలు అందివ్వాలన్నది ముఖ్య ఉద్దేశము. ఇప్పుడు మేము రెండు రకాల మిషన్స్ తయారు చేస్తున్నాము. ఒకటి ఐరన్తో తయారు చేస్తున్నాము, ప్లస్ స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేస్తున్నాము. ఐరన్తో తయారు చేసేది నలభై ఎనిమిది వేలకి ఇస్తున్నామండి రైతులకి. ఇప్పుడు స్టెయిన్లెస్ స్టీల్తో చేసేది యాభై ఎనిమిది వేలు యాభై ఎనిమిది వేలకి ఇస్తున్నామండి. ఆహ్, ఇటువంటి టీఎస్ఐసి వాళ్ళు ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం ద్వారా రైతులకి మేము చాలా దగ్గర దగ్గర అవుతున్నాము. రైతులకి ఏంటంటే మోటివేషన్ లాగా ఇక్కడ వారికి అందుబాటులోకి తెలుసుకోవడం, వాళ్ళు వాళ్ళు వచ్చి చూడడం, ప్రత్యేకంగా చూడడము, దాని గురించి ఏంటని తెలుసుకోవడము, ఇలాంటి కార్యక్రమాలు చాలా వరకు ఆహ్, రైతులకి ఉపయోగపడతాయని ఆహ్, అనుకుంటున్నాను నేను. ఇంకా మార్కెటింగ్ ఇంకా రైతులకి చాలా దగ్గరగా వెళ్ళాలి, మమ్మల్ని తీసుకెళ్ళాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు Pranay Kumar. Telangana state innovation cell I T డిపార్ట్మెంట్లో హెడ్ గవర్నమెంట్ ఇన్నోవేషన్ అండ్ పార్ట్నర్షిప్స్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు నిజామాబాద్లో మేము నబార్డ్తో కలిసి కండక్ట్ చేసిన ప్రోగ్రామ్ పేరు one district one exhibition. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎంతోమంది గ్రామీణ ఆవిష్కర్తలు మన గ్రామ అభివృద్ధి కోసం అవ్వచ్చు, లేదంటే వ్యవసాయ రంగంలో ఎన్నో సమస్యలు, ఆటంకాలకి వినూత్నమైన పరిష్కారాలు తీర్చిదిద్దుతున్నారు. కానీ వాటిని రైతుల వరకు తీసుకెళ్లడానికి చాలా కష్టపడుతున్నారు వాళ్ళు. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, టీఎస్ఐసి నాబార్డ్ వాళ్ళు చేసిన ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రైతులు క్రియేట్ చేస్తున్న వినూత్న ఆవిష్కరణలు, పరిష్కారాలు, యంత్రాలు మన రైతు సంక్షేమం, రైతులకు ఎలా ఉపయోగపడతాయి, రైతుల వరకు ఎలా తీసుకెళ్లాలనేది ఈ ప్లాట్ఫామ్ యొక్క ముఖ్య ఉద్దేశం. గత మూడు రోజులుగా సాగుతున్న ఈ కార్యక్రమం భద్రాద్రి కొత్తగూడెంలో మొదలై మన మహబూబ్ నగర్లోకి వెళ్ళి అక్కడి నుంచి ఇవాళ నిజామాబాద్లో ఎండ్ అయింది. ఈరోజు నిజామాబాద్లో మనము వెయ్యి పదిహేను వందలకు పైగా రైతులు మరియు రైతు సంక్షేమం కోసం పనిచేసే కార్మికులు, ఆఫీసర్స్ కానీ ఇక్కడికి రావడం జరిగింది. ముప్పై ముప్పై ఆవిష్కరణలను ప్రద సందర్శ సందర్శించడం కూడా జరిగింది. చాలామంది రైతులకి ఆర్డర్ ఆన్ స్పాట్ ఆర్డర్లు రావడం కానివ్వండి, లేదంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఎంతోమంది ఆవిష్కర్తలకి అయితే వాళ్ళు చేసిన యంత్రాలు ఇంకా మెరుగుపరచడానికి ఎన్నో సలహాలు దొరికాయి. మరియు చాలామంది రైతులైతే తీసుకో కొనుగోలు చేసుకుంటామని ఇంట్రెస్ట్ ఆర్డర్ కూడా పెట్టిండ్రు. సో మేము అనుకున్న ముఖ్య ఉద్దేశం అయితే రైతులని, ఆవిష్కర్త ఆవిష్కరణని, వ్యవసాయ రంగానికి సంబంధించినవి రెండు ఒక దగ్గరికి ఒక చోట తీసుకురావడమే మా మా ముఖ్య ఉద్దేశం. అది మేము చేసామని అనుకుంటున్నాం. అండ్ ఇవాళ ఇంతమంది రైతుల్ని చూసుకుని మాకు చాలా ఆనందం వేస్తుంది. దీనివల్ల వచ్చే ఉపయోగం ఏంటంటారంటే, మనకి రైతులకి ఎంతో ఎన్నో మెషిన్లు క్రియేట్ చేస్తున్న కంపెనీస్ ఉన్నా కూడా అవి తక్కువ ధరలో లేకపోవడం కానీ, తక్షణ తక్షణమే వాళ్ళకి దొరకకపోవడం కానీ చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. ఈరోజు ఇక్కడ ముప్పై ఆవిష్కరణలు ఏవైతే మనం ప్రదర్శింపజేశామో అవి తక్కువ ధరతో మరియు తక్షణమే రైతులకి అవైలబుల్గా ఉండడానికి మరియు వాళ్ళ వాళ్ళ పొలాలకి సంబంధించిన కస్టమైజ్ చేసుకోవడానికి శారీరక ఒత్తిడి తగ్గిస్తూ క్రియేట్ చేసిన యంత్రాలు ఇవన్నీ. సో ఇవన్నీ రైతులు మరియు వాళ్ళ గ్రామ అభివృ అభివృద్ధి కోసం ఆ, పనిచేసే యంత్రాలండి. సో ఇలాంటి ఆవిష్కరణలు ఇంకెన్నో ఉన్నాయి. గ్రామీణ ఆవిష్కరణలు ఎంత పెంపొందిస్తే, ఎంత విస్తరిస్తే మనకి గ్రామాల్లో కానివ్వండి, లేదంటే రైతులకు సంబంధించిన ఆటంకాలు కానివ్వండి, చాలా ఈ సు- సులభంగా సు- సులభంగా సాగుతుందని అనుకుంటున్నాను. Thank you.